ఏ ఎక్కువ మంది చూడకన్నా కదా బయటకు. ఆ రైలు కాదన్న కదా ఈ రైలు.
समोसा है, समोसा है, बीस का दो है गरम समोसा, बीस का दो गरम समोसा है। समोसा है, गरम समोसा है।
एक సమోసా.
बीस का दो है, बीस का दो है, गरम है समोसा।
చిల్లరే.
एक लो ना भैया, दो लो ना, दो लो, गरम है।
ఒకటే ఒకటే. చిన్న.
समोसा है, बीस का दो है, गरम समोसा है, गरम समोसा है, गरम है समोसा।
నువ్వే కావాలి పచ్చగా అడిగినావు కదా.
లోపల లేవే, లోపల నిజామాబాద్ కాలే. ఇది మూడో స్టేషన్, దీని తర్వాత లాస్ట్ స్టేషన్. నువ్వే తీసుకుంటాను పచ్చగా అడిగినావు కదా, నాకు బట్టలు లేవు. పక్కన ఇల్లు ఉందంట.
నా వా నా వాయిస్ వినబడుతుందా? జై శ్రీరామ్ ప్రియాంక, ప్రియా జై శ్రీరామ్. నా వాయిస్ వినబడుతుందా? నిజామాబాద్ నిజామాబాద్ పోతున్నా, వాయిస్ వినబడుతుందా? Okay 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 Nizamabad పోతున్నా ట్రైన్లా, కామారెడ్డి టు నిజామాబాద్.
ఇంకా Priyanka thank you thank you same to you. Vishal Patel అమ్మ జై శ్రీరామ్. ఎస్ఆర్ యాదవ్ గారు జై శ్రీరామ్. పెద్దన్న నమస్తే పటేలా, నమస్తే నమస్తే, హాయ్ హాయ్ పటేలా. నెల్లూరు వస్తున్నా పటేలా, ట్రైన్లున్నా. చుక్ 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 రైల్లో ఎక్కడికి పంతులు గారు? ఎటో దూర ప్రయాణం. చిక్కు బుక్కు చిక్కు బిక్కు. ఆ, సిగ్నల్ స్టక్ అవుతుంది కావచ్చు. అన్నపూర్ణమ్మ జై శ్రీరామమ్మ, మీకు కూడా. నో సిగ్నల్ ఆల్ ఈ కా పంతులు గారు. సిగ్నల్ సిగ్నల్ ప్రాబ్లం, అడవిలో సిగ్నల్ రాదు కదా. అన్ని రుచులు గారు హాయ్ అంటున్నారు ఎస్ఆర్ యాదవ్. చిక్కుబుక్కు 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 రైలే. నెల్లూరు వెళ్తున్నానండి, నెల్లూరు రైలే. ఆ, బాగున్నాం బాగున్నాం, సూపర్గా ఉన్నాం ఎస్వి క్రియేషన్స్ గారు. ఆ, నిజంగా నెల్లూరు వస్తున్నా, రూమ్ దియ్యు, ఏసీ రూమ్. చూడు మీ నెల్లూరు దగ్గరికి అవుట్స్కట్స్లోకి వచ్చేసాను. ఇవన్నీ నెల్లూరు దగ్గర ఉండే ఇండ్లు చూసుకో యాదవన్న. అరే జోక్ ఎందుకు చేస్తాన్నా? ఇగో మీ నెల్లూరు దగ్గర చెట్లు ఇట్లనే ఉంటాయి చూడు, కావాలంటే చూడు.
మీ నెల్లూరులో రైల్వే పట్టాలు కూడా ఇట్లనే ఉంటాయి. ఆ కాలువ కూడా చూసారా? నెల్లూరు నెల్లూరు ఆ. ఇక మీ నెల్లూరులో కూడా రైల్వే పట్టాలు ఇట్లనే ఉంటాయి, ఏముంటాయి చూడు. ఆ నెల్లూరులో ఇట్లుంటాయి, ఎక్కడైనా కూడా ఇలాగే ఉంటాయి పంతులు గారు. అవునా? ఈ రైల్వే పట్టాలు చూడండి, అటొకటి ఇటొకటి నెల్లూరులో ఉన్నట్టే ఉన్నది చూడు. అవు చూసినావా అన్న? మా మా లైవ్లో పడతలేదు వర్షం. చెవిలో పువ్వు. ఉమ్. యాదవ్ గారు ఎక్కడున్నారు మీరు? పట్టాలేమో ఫోను. ఆ, అంత సీన్ లేదు. ఇంకా రాలేదు, నెల్లూరు రాలేదు, ఇంకొక స్టేషన్ ఉన్నది. ఈ స్టేషన్కి బోర్డు లేదండి, ఈ స్టేషన్కి బోర్డు లేదు, ఊరికే స్టేషనే ఉంది. ఇప్పుడు మీ మేత మీ మెదడుకు మేత పరీక్ష. ఆ ట్రైన్ వెళ్తుందా ఈ ట్రైన్ వెళ్తుందా చెప్పండి. అవతల పక్క ట్రైన్ వెళ్తుందా ఈ మనం ఉన్న ట్రైన్ వెళ్తుందా చెప్పండి. ఈ స్టేషన్కి బోర్డు లేదన్నా. అది కూడా అక్కడ వస్తుంది ఒకటి డిస్ప్లేలో, welcome to Nellore అని. హాయ్ మనీషా, జై శ్రీరామ్.
శుభ సాయంత్రం అమ్మా. శుభ సాయంత్రం. జై శ్రీరామ్. జీవితం ఒక రైలు ప్రయాణం, అందులో ఇవి రెండు పట్టాలు. ఫిఫ్త్ లైకా మీద ఒకటి అడిగినా చెప్పండి సమాధానం. A musical instrument you find. జాగ్రత్తగా వెళ్తున్నా, ప్రయాణం జాగ్రత్త అన్నయ్య. ఓకే thank you మా. ఎన్నో ఒక్కటి అయ్యాయి. ఒక్కటైతాయి, రెండు ఒకటైతాయి, ఒకటి రెండు అవుతాయి. ఆంధ్రప్రదేశ్ కాదు. మరి ఏంది? ఫోన్ జాగ్రత్త మరి. అయ్యో మీరు ఊరికే అనకండి, నిజంగా ఇప్పుడు కింద పడిపోతుండే ఫోను. అందరు అపశకునం వాళ్ళే. ఇప్పుడు కొంచెం అయితే నిజంగా కింద పడుతుండే. అయ్యింది తదాస్తు అయ్యింది. జై తెలంగాణ, జై కేసీఆర్. హాయ్ లైక్ డన్ ఎస్వి క్రియేషన్స్ రాలేదు లైక్. ఏ పంతులు గారు మామూలు లేరు అస్సలు. మరి మినిమం ఉంటుంది మనతో. నేను ఎవరిని లైకులు అడగా కదా, మాకు ఈ టైంలో వరి ఉండదు. నాకు తెలుసు, వరి చూసి గుర్తుపట్టావా అన్నయ్య? ఎస్ఆర్ యాదవ్ పెద్దవన్నయ్య.
మరి రైలు రైల్లో టీ అమ్ముతుంది. రైల్లో ఉన్న వాళ్ళకి టీ ఇవ్వవా పెద్దపల్లి శైలమ్మ? మా వర్షాన్నే మీకు పంపించినాం యాదవన్న. మా మొన్నటిదాకా పడ్డది, మీకు పడమని ఇప్పుడు పంపించినాం. ఇక పెద్దపల్లి శైలమ్మ చాయ్ అమ్ముతుంది, పది రూపాయలు దస్క చాయ్ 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 గరం గరం చాయ్, మసాలా చాయ్, ఇరానీ చాయ్, దస్ కిలో దస్ కిలో చాయ్ చాయ్ చాయ్, పెద్దపల్లి శైలమ్మ చాయ్. ఆహా, ఆమె ఐడితో వస్తే ఆమె అనుకున్నా. Okay okay okay. మీరా అన్ని రుచులు బావగారు, జై శ్రీరామ్. యాదవన్న జంప్, అందరు జంప్, మనీషా జంప్, అందరు జంప్. నిజామాబాద్ నిజామాబాద్ దాకా అందరు jump four fifty eight. Nizamabad Nizamabad. Okay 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 okay. Kalvakuntla కవితక్కకి నన్ను చూడబుద్ధి అవుతుందట, రమ్మన్నది, పోయి కలిసేస్తా ఒకసారి. లేదు లేదు, మా కల్వకుంట్ల కవితక్కకు నన్ను చూడబుద్ధి అవుతుందట, ఒకసారి రా తమ్మి నేను కలుస్తా పంతులు తమ్ముడు అంటే ఒకసారి పోయి కలిసి వస్తా. నిజామాబాద్ ఉన్నదట ఇప్పుడు, నిజామాబాద్కి వచ్చిందట, నిజామాబాద్కి వచ్చింది. సర్పంచ్ ఎలక్షన్ గురించి నీతో మాట్లాడాలి రా అంటే పోతున్నా.
రేపు ఆ ప్రోగ్రామా ఏమో తెలియదు ఇంకా. హలో రామకొండ గారు, జై శ్రీరామ్, నమస్తే, శుభ సాయంత్రం. Welcome to Telangana channel Nalluri live. కుటుంబం కుటుంబం బాగున్నా. ఫణి కొండపల్లి, రామ్ ఫణి కొండపల్లి బాగున్నా, జై శ్రీరామ్. శుభ సాయంత్రం, శుభదినం. ఓకే, మీకు కూడా శుభదినం. ఎదుట నిలిచింది ప్రాణం. Sixth like, okay, thank you. ఇదే పులాంగ్ వాగ్. ట్రైన్ వెళ్తున్నారా పంతులన్న? అవును, అదే పులాంగ్ వాగ్. వా ఐరా అసుర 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 రావణాసుర, ఏం రా తమ్మి యాడున్నవురా భయ్? ఓరు మహేష్గా యాడున్నవురా? అన్న తమ్ముడు లొకేషన్ బాగుందా? నిజామాబాద్, ఇందూర్, ఇందూర్ నగరం. అన్న యాడున్నవరా తమ్మి? అస్థివి మొన్న ఐదు నిమిషాలు కూడా కలపకపోతే.
కరీంనగర్ ఉన్నావా? ఓకే. మళ్ళీ ఎప్పుడు రా కామారెడ్డి వచ్చుడు? నిజామాబాద్ సిటీ సూపర్ ఉంటుంది అన్న. నేను రెండు వేల పదిహేనులో వచ్చిన మ్యారేజ్కి. ఓకే ఓకే, అవునా? అవును, బాగుంటుంది నిజామాబాద్ సిటీ, బాగుంటుంది, పెద్దగా ఉంటుంది.